జలుబు కోసం కొన్ని ఆయుర్వేద నివారణలు ఇక్కడ ఉన్నాయి. మొదటిది తులసి. తులసిని మొక్కల రారి అని కూడా అంటారు. దీని రోగనిరోధక శక్తిని పెంచే లక్షణాలు మరియు వైరస్లను ఎదుర్కొనే గుణాల కోసం ఆయుర్వేదను దీనిని ప్రశంసిస్తారు. తులసి టీ తాగడం వల్ల శ్లేష్మం తగ్గ శ్వాసకోశ వ్యవస్థకు ఉపశమనం లభిస్తుంది. దీన్ని తయారు చేయడానికి కొన్ని తులసి ఆకులను నీటిలో మరిగించి వడకట్టి టీని వేడిగా తాగాలి. మీరు దాని ప్రభావాన్ని పెంచుకోవడానికి తేనె మరియు అల్లం కూడా జోడించవచ్చు. రెండోది అల్లం టీ. అల్లం ఒక శక్తివంతమైన యాంటీ ఇన్ఫ్లమేటరీ మరియు వైరస్లను ఎదుర్కొనే మూలిక. ఇది గొంతు నొప్పిని తగ్గించడానికి మరియు ముక్కు దిబ్బడను తొలగించడానికి సహాయపడుతుంది. దీన్ని తయారు చేయడానికి తాజా అల్లం తురుము వేసి నీటిలో మరిగించాలి. వడగట్టి మీ గొంతుకు ఉపశమనం కలిగించడానికి మరియు మీ రోగనిరోధక శక్తిని పెంచుకోవడానికి తేనె మరియు నిమ్మరసం కలిపి తాగాలి. మూడోది పసుపు పాలు. దీనిని గోల్డెన్ మిల్క్ అని కూడా అంటారు. పసుపులో యాంటీ ఇన్ఫ్లమేటరీ మరియు యాంటీ ఆక్సిడెంట్ గుణాలు ఉంటాయి. ఇది గొంతు నొప్పిని తగ్గించడానికి, రోగనిరోధక శక్తిని పెంచడానికి మరియు శరీరంలో మంటను తగ్గించడానికి సహాయపడుతుంది. దీన్ని తయారు చేయడానికి ఒక గ్లాసు వేడి పాలలో ఒక చిన్న చెంచా పసుపు పొడి కలపండి. జలుబును ఎదుర్కోవడంలో సహాయపడటానికి పడుకునే ముందు ఈ గోల్డెన్ మిల్క్ తాగాలి. తేనె మరియు మిరియాలు. ఆయుర్వేదంలో తేనెను తరచుగా ఇతర మూలికల ప్రభావాన్ని పెంచడానికి ఉపయోగిస్తారు. మిరియాలు సహజంగా దిబ్బడను తగ్గించే గుణం కలిగి ఉంటుంది మరియు శ్వాసకోశ మార్గం శుభ్రపరచడంలో సహాయపడుతుంది. తయారు చేయడానికి ఒక చిన్న గిన్నెలో ఒక చిటికెడు మిరియాల పొడిని ఒక చెంచా తేనెలో కలపండి. జలుబు లక్షణాలను తగ్గించడానికి ఈ మిశ్రమాన్ని రోజుకు 1 లేదా 2 సార్లు తీసుకోండి. యూకలిప్టస్ నూనెతో ఆవిరి పట్టడం. యూకలిప్టస్ ముక్కు దిబ్బడను తగ్గించే మరియు శ్వాసను మెరుగుపరిచే సామర్థ్యానికి ప్రసిద్ధి చెందింది. దీన్ని తయారు చేయడానికి ఒక గిన్నె వేడి నీటిలో యూకలిప్టస్ నూనె కొన్ని చుక్కలు వేయండి. మీ తలను తువ్వతో కప్పండి మరియు కొన్ని నిమిషాలు ఆవిరి పట్టండి. త్రికటు చూర్మ. ఈ ఆయుర్వేదిక్ ఫార్ములేషన్లో 3 మసాలా దినుసులు ఉంటాయి: మిరియాలు, పిప్పలి మరియు ఎండు అల్లం. ఈ జీర్ణక్రియను పెంచడానికి, జీర్ణక్రియను మెరుగుపరచడానికి మరియు శ్వాసకోశ మార్గంలోని అడ్డుపడే శ్లేష్మను తొలగించడానికి సహాయపడుతుంది. దీన్ని తయారు చేయడానికి త్రికటు చూర్ణాన్ని తేనె లేదా వేడి నీటిలో కలపండి మరియు జలుబు లక్షణాలను తగ్గించడానికి రోజుకు 1 లేదా 2 సార్లు తీసుకోండి. దాల్చిన చెక్క టీ. దాల్చిన చెక్కలో వైరస్లు మరియు బ్యాక్టీరియాను ఎదుర్కొనే గుణాలు ఉంటాయి. ఇది గొంతు నొప్పిని తగ్గించడానికి మరియు శ్వాసకోశ వ్యవస్థకు ఉపశమనం కలిగించడానికి సహాయపడుతుంది.
దీన్ని తయారు చేయడానికి ఒక దాల్చిన చెక్కను నీటిలో మరిగించి వడకట్టి టీని వేడిగా తాగాలి. మీరు దాని ప్రభావాన్ని పెంచుకోవడానికి తేనె కూడా జోడించవచ్చు. ఆయుర్వేదిక్ నస్యాం, దీనిని అనుతెల్లన్ అని కూడా అంటారు. ముక్కు రంధ్రాలు శుభ్రపరచడానికి మరియు సైనస్ రద్దీ నుండి ఉపశమనం కలిగించడంలో సహాయపడే సాంప్రదాయ నివారణ ఇది. అణుతైలం ఉపయోగించడానికి ప్రతిరోజు ఉదయం ప్రతి ముక్కు రంధ్రంలో కొన్ని చుక్కలు వేయండి. ఆ పద్ధతి ముక్కు దిబ్బడకు గణనీయమైన ఉపశమనాన్ని అందిస్తుంది. అతి మధుర గుబొంతుప దాని ప్రశాంతపరిచే ప్రభావాలకు మరియు దగ్గును తగ్గించే సామర్థ్యానికి ప్రసిద్ధి చెందింది. దీన్ని తయారు చేయడానికి అతి మధురాన్ని నీటిలో మరిగించి వడకట్టి టీ తాగాలి. ఇది గొంతు నొప్పిని తగ్గించి దగ్గును తగ్గిస్తుంది. సెందా నమక కలిపిన వెచ్చని నీటితో పుక్కిలించడం వల్ల గొంతు నొప్పిని తగ్గించడానికి మరియు శ్లేష్మను తొలగించడానికి సహాయపడుతుంది. దీన్ని తయారు చేయడానికి ఒక గ్లాసు వెచ్చని నీటిలో ఒక చిన్న చెంచా సెందా నమక్ కరిగించి మరియు రోజులో చాలాసార్లు పుక్కిలించండి. ఈ సులభమైన నివారణ గణనీయమైన ఉపశమనాన్ని అందిస్తుంది. ఈ ఆయుర్వేదిక్ నివారణలు జలుబు లక్షణాలను సహజంగా నిర్వహించడంలో మీకు సహాయపడతాయి. అయితే ముఖ్యంగా మీకు ఏదైనా వైద్య పరిస్థితి ఉంటే లేదా మీరు ఇతర మందులు వాడుతుంటే ఆయుర్వేదిక్ ప్రాక్టీషనర్ని సంప్రదించడం ముఖ్యం. మీ ఆరోగ్యాన్ని ఎల్లప్పుడూ మీ ప్రాధాన్యతగా ఉంచుకోండి మరియు అవసరమైతే వృత్తిపరమైన సలహా తీసుకోండి.